నా పేరు రంగయ్య రంగయ్య అండి వాళ్ళ టీడీపీ జంక్షన్ జరుగుతున్న తాడేపల్లి గుడిలో వీటికి సంబంధించిన గిఫ్ట్ ఇచ్చారు ఇది గిఫ్ట్ ఇచ్చారు చూద్దాండి గిఫ్ట్ ఇది గిఫ్ట్ అండి గిఫ్ట్ అది బాపు మా బాబు గారు మనఫూ చేశారు ఇచ్చారండి వాళ్ళ అది కూడా ఆలైన్ స్టోర్ ఇచ్చారు దీంతో పాటు అండి మాకు ఇచ్చింది ఆరు గ్యారెంటీ అన్నారు మరి సిగరెట్ తగ్గట్టు ఇచ్చారు ఆ సిగరెట్ కూడా ఇచ్చారు మాకు వాళ్ళు ఇందులో చంద్రబాబు పార్టీ లోకేష్ గారిటీ ఫోటో కూడా ఉంది ఇక్కడ దీంతో పాటు అండి మాకు ఇచ్చింది స్వీట్లు ఇచ్చారు కొన్ని సీట్ ఇచ్చారు ఇంకా ఏదో కవర్ ఇచ్చారండి తిన్నా కవర్ ఇచ్చారండి ఇది ఇక్కడ దీంతో పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ అవుతు ఓకే ఇది ఇచ్చారా ఇంకా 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 పుట్టారండి ఇక్కడ మొత్తం డబ్బులు ఇచ్చారండి మొత్తం వాళ్ళకుంటాయన్న డబ్బులు ఇవి ఇక్కడ మా గుంటూరు సైడ్ లో మొత్తం ఇది మాకు ఇచ్చిన గిఫ్ట్ అండి బాబు గారు సూపర్ సిక్స్ ఇచ్చారు ఇది ఇక్కడ చూసిన కనుక రోజు బాటిల్ ఇచ్చారు మాకు దీంతో పాటు బాబుగార్ ఆరు సిగరెట్ ప్యాకెట్ ఇచ్చారు మొత్తం ఈ అంబత్ ఆరు ఉన్నాయండి దీంతో పాటు మాకు మంత్రికి మంచి గిఫ్ట్స్ ఇచ్చారు దీంతో పాటు ఇంకా కొన్ని స్వీట్లు ఇచ్చాడు ఇంకా ఇక్కడ చూసినట్టు అయితే కొండ బ్యాగులు ఉన్నాయండి డిడిపి మ్యాండో మూడు ఉన్నాయి దీంతో పాటు లాస్ట్ పాలంటే ఇక్కడ డబ్బులు ఇచ్చారు మొత్తం ఆరు ఆరు వే ఆరు రూపాయలు ఇచ్చారు మొత్తం ఇవి ఇది బాబు గారు సూపర్ సిక్స్ అండి